దేవురు నామం కొరు అడ్డేరుకు వందనాలు. కుర్రు జనంగలే, నింగ్లకు శుభవార్త. నన్న ఏసయ్య పాట పాడక్రి, అడ్డేరు కేకస్కిండి నింగ్లకు మనవి సేయక్రి. కాపాడే దేవురు ఏసయ్యా, కరుణించు రక్షకుడేసయ్యా, మనసు మార్చు దేవురు ఏసయ్యా, నిత్య జీవం ఏగి ఏసయ్యా. ఓయన్నో కేరన్నా, ఓయన్నో పారన్నా, ఓయక్కో కేరక్క, ఓయక్కో పారక్క, కాపాడే దేవురు ఏసయ్యా, కరుణించు రక్షకుడేసయ్యా, మనసు మార్చు దేవురు ఏసయ్యా, నిత్య జీవమేగి ఏసయ్యా. మనుషులను నమ్ము మానా, నల్లు వాతులు పలక కింగ్యాదు. మనుషులను నమ్ము మానా, నల్లు వాతులు పలక కింగ్యాదు. మోసం చేయరు మనుషులు అడ్డేరు కన్నా, నల్లు దేవురు ఏసే మిన్నన్నా. మోక్షం తారు ఏసే గొప్పిండు, తెలుసుగొంగు నల్లాదోయన్నా. ఓయన్నో కేరన్నా, ఓయన్నో పారన్నా, ఓయమ్మో కేరమ్మా, ఓయమ్మో పారమ్మా, కాపాడే దేవురు ఏసయ్యా, కరుణించు రక్షకుడేసయ్యా, మనసు మార్చు దేవురు ఏసయ్యా, నిత్య జీవం ఏగి ఏసయ్యా. నిన్ను ఒట్టుడు మాటి ఇంగ్సు, ఎడబాసి మాటి ఇంగ్సు, నిన్ను ఒట్టుడు మాటి ఇంగ్సు, ఎడబాసి మాటి ఇంగ్సు, దిగులు చెందు కలత బుగుమానా, నిట అభయం నానే ఇంగీసు. దిగులు చెందు కలత బుగుమానా, నిట అభయం నానే ఇంగీసు. ఓయమ్మో కేరమ్మా, ఓయమ్మో పారమ్మా, ఓ అయ్యో కేరయ్యా, ఓ అయ్యో పారయ్యా, కాపాడే దేవురు ఏసయ్యా, కరుణించు రక్షకుడేసయ్యా, మనసు మార్చు దేవురు ఏసయ్యా, నిత్య జీవమేగి ఏసయ్యా. ఓయమ్మా పారమ్మా, ఓయన్నో కేరన్నా, ఓ అయ్యో కేరయ్యా, ఓ యక్కో పారక్క. అడ్డేరికి వందనాలు. నింగులు అడ్డేరికి కేకస్కిండు నింగులకు మనవి చేయక్రి.